Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విజయాంబిక దీపక్ రూప చనిపోలేదని, అలాగే రూపే రుక్మిణిగా వచ్చిందని విరూపాక్షి ఇక పెళ్లికొడుకు తరపు వాళ్ళతో మాట్లాడడం విని వీడియో తీస్తారు. ఇక విజయాంబిక వచ్చి అన్ని నిజాలు తెలిసిపోయాయి, మా తమ్ముడు సూర్యప్రతాప్కి ఈ వీడియో చూపిస్తే చాలు, నిన్ను ఈ రూపని బయటికి గెంటేస్తాడు అని చెప్పి ఇక ఫోన్ని తీసుకుని వెళ్ళబోతూ ఉంటారు దీపక్ అలాగే విజయాంబిక. ఇక వాళ్ళ ఇద్దరిని వెంబడిస్తూ రూప, రాజు, విరూపాక్షి, మందారం తల పగలగొట్టి ఒక గదిలో బంధించేస్తారు. సూర్యప్రతాప్ ఇక బంటి పెళ్లి మండపంలో ఎదురు చూస్తూ ఉంటారు రూప రాజు కోసం. ఇంతలో పెళ్లి కొడుకు విరూపాక్షి మాటల్ని గుర్తు చేసుకుంటూ, మమ్మీ డాడీ, ఇప్పుడు సూర్యప్రతాప్ గారికి మనం నిజం చెప్పలేము. అలాగే ఈ కుటుంబం కోసం రాజు అలాగే రూప భార్యాభర్తలైనా వాళ్ళు విడివిడిగా ఏదో చెయ్యాలనుకుంటున్నారు. ఇప్పుడు ఈ పెళ్లిని ఆపడం ఎలా అంటే మనం లెటర్ రాసి వెళ్ళిపోవడమే అని చెప్పి ఇక పెళ్లి కొడుకు లెటర్ రాసి వెళ్ళిపోతారు. పంతులు గారు, ముహూర్త సమయం ఆసన్నమైంది సూర్యప్రతాప్ గారు, అమ్మాయిని అబ్బాయిని తీసుకురండి అని చెప్పడంతో ఇక విరూపాక్షి రూపని రాజుని తీసుకొస్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు చైతన్య ఏడి అని అడుగుతారు సూర్యప్రతాప్. ఇక చైతన్య లెటర్ రాసి వెళ్ళిపోయాడని ఇక చంద్ర చెప్పడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడతారు సూర్యప్రతాప్. ఇదేంటి ఇలా జరిగింది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో బంటి, తాతయ్య, ఇక్కడున్న వాళ్ళందరికంటే నేను చిన్నపిల్లవాణ్ణి, కానీ ఒకటి నాకు అర్థమైంది, దేవుడు ఉన్నాడని నాకు అర్థమైంది తాతయ్య. నాన్న చేసుకునే కీర్తి అనే ఆంటీ మంచిది కాదని చెప్పి మీరు పోలీసులకి పట్టించారు. ఇప్పుడు చైతన్య అంకులు కూడా పెళ్ళి ఇష్టం లేదని లెటర్ రాసి వెళ్ళిపోయాడు. దీనికి అర్థం ఏంటో తెలుసా తాతయ్య? మా అమ్మని మా నాన్నని కలపాలని అనగానే ఏం మాట్లాడుతున్నావు బంటి అని అంటారు సూర్యప్రతాప్. అవును తాతయ్య, ఇటువైపు నాన్న అమ్మ మరోసారి కలవాలి. రుక్మిణి అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. మా నాన్నకి రుక్మిణి అమ్మకిచ్చి పెళ్లి చేయండి, ఈ సమస్య సాల్వ్ అవుతుంది అని అంటారు. ఇక సూర్యప్రతాప్ రూప రాజు వైపు చూస్తూ ఉంటారు. ఏంటన్నయ్యా ఆలోచిస్తున్నావు? బంటి చెప్పింది 100% కరెక్ట్. మన రుక్మిణిని రాజుకిచ్చి పెళ్లి చేయండి అనగానే, అమ్మా రుక్మిణి, ఫస్ట్ నువ్వు ప్రేమించిన అబ్బాయి ఆనంద్ అనుకున్నాము, తరువాత ఒక మంచి అబ్బాయి చైతన్యకిచ్చి పెళ్లి చేయాలనుకున్నాము. ఇప్పుడు రాజుని చేసుకోవాలని నేను అడగలేకపోతున్నాను. ఒక ఆడపిల్ల మనసు ఏంటి అన్నది నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. పీటల పైన పెళ్ళి ఆగిపోతే ఆ ఆడపిల్ల పరిస్థితి ఎలాంటిది అన్నది నాకు తెలుసు అనగానే ఇంతలో ఇక రాజు, పెద్దయ్య ఈ కుటుంబం కోసం నేను ఎప్పుడూ ముందుకుంటాను. అలాగే అమ్మాయి గారు మన నుండి దూరమైనా రుక్మిణి ఈ కుటుంబానికి దగ్గరైంది అని చెప్పి అంటూ ఉండగానే, అవునాయనా, బావ ఎప్పుడూ అక్కని తలుచుకుంటూ ఉంటాడు. బావ ప్రేమ నాకు తెలుసు. ఈ కుటుంబం కోసం బావని పెళ్లి చేసుకుంటాను అని అంటుంది రూపా. ఇక చాలా సంబరపడిపోతూ ఉంటారు సూర్యప్రతాప్. ఇటువైపు చంద్ర, సుమతి, అలాగే ఇటువైపు విరూపాక్షి ఆనందపడిపోతారు. ఇక రూపా రాజు పెళ్లి అంగరంగ వైభవంగా విరూపాక్షి సూర్యప్రతాప్ చేయబోతున్నారు. ఇక రాజు అలాగే రూప ఆనందానికి అవధులు లేకుండా ఉంటాయి. మరోసారి వాళ్ళ తల్లిదండ్రులు కాలు కడిగి కన్యాదానం ఇచ్చి ఇక తలంబ్రాలు, తాలిబొట్టు ఇలా ప్రతి సన్నివేశాన్ని దగ్గరుండి జరిపించుకోవడంతో వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. సూర్యప్రతాప్ కాలు కడుగుతారు రాజువి. ఇక విరూపాక్షి ఆ కాళ్ళకి అన్నీ పెడుతూ ఉంటుంది. ఇలా తాలిబొట్టు కార్యక్రమం అన్నీ ఘనంగా చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. రూపారాజు పెళ్ళి మరోసారి కనుల పండుగగా రూపారాజు పెళ్లిని సూర్యప్రతాప్ విరూపాక్షి చేతుల మీదుగా జరుగుతూ ఉంటుంది. బంధువులందరూ సంతోషంగా చూస్తూ ఉంటారు. బంటి ఇక రూపారాజు మధ్యలో చేరి ఇద్దరికి ముద్దు పెడుతూ ఉంటారు. ఇలా రూపారాజు పెళ్లి మరోసారి జరగడంతో ఇటువైపు స్పృహలోకి వచ్చిన విరూపాక్షి అలాగే దీపక్, మమ్మీ మమ్మీ మనమేంటి ఈ గదిలో ఉన్నాము, అటు చూడు మమ్మీ పెళ్ళి అవుతున్నట్టుంది, ఏదో చేశారు, పద మమ్మీ పద అని చెప్పి తలుపు కొడుతూ ఉంటే ఒకరొచ్చి తలుపు తీస్తారు. పద పద ఈ వీడియో తమ్ముడికి చూపించాలి అని చెప్పి విరూపాక్షి అలాగే దీపక్ పరుగు పరుగున కళ్యాణ మండపం కిందికి వస్తారు. ఈలోపే పెళ్ళి అయిపోతుంది. ఇక అన్నీ అయిపోవడంతో ఇక నోరు మూసుకొని ఏమీ చెయ్యలేక అలాగే ఉండిపోతారు విరూపాక్షి అలాగే దీపక్. రూపారాజు విరూపాక్షి అలాగే సూర్యప్రతాప్ కాళ్ళకి మొక్కి ఆశీర్వాదం తీసుకుంటారు. చంద్ర అలాగే సుమతి ఆశీర్వాదం తీసుకుంటారు. హా, ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా, ఇప్పుడు మీరెక్కడికి వెళ్ళారు అని అడుగుతారు సూర్యప్రతాప్. తమ్ముడు పెళ్ళి ఎలా చేశావు అనగానే, ఏ నీకు చెప్తే ఏం చేసేదానివి, చూడు రూపా రుక్మిణి ఇప్పుడు నా కూతురు, రాజు నా అల్లుడు, ఇప్పుడు వీళ్ళిద్దరూ మన ఇంట్లోనే ఉండబోతున్నారు. బంటి మీ అమ్మని నీకు ఇచ్చేశాను అనగానే thank you so much తాతయ్య అని అంటారు ఇక బంటి. ఇక అంగరంగ వైభవంగా సూర్యప్రతాప్ ఇంటికి తీసుకుని వస్తారు దంపతులైన రాజు రూపని విరూపాక్షి అలాగే దీపక్ ఎదురు చూస్తూ ఉంటారు. అసలు నిజం ఇంటికొచ్చాకైనా చెప్పాలి, మా తమ్ముడు బయటికి గెంటేస్తాడు నాకు తెలుసు దీపక్ అని అంటూ ఉంటుంది. ఇక రూపారాజుకి హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది మందారం. ఒసే మందారం, మా తల పగలగొట్టి రూపారాజుని ఏకం చేస్తారా? అన్ని నిజాలు తెలుసు కూడా ఇప్పటిదాకా మేము ఎవరికీ చెప్పకుండా ఉండడం అంటే గ్రేటే. ఇప్పుడు మీ ఆనందానికి మేము అడ్డుకట్ట వేయబోతున్నాము అని చెప్పి అనుకుంటూ ఉంటుంది విజయాంబిక. ఇక లోపలికి రాగానే అమ్మ చంద్ర, సుమతి, ఇక దంపతులకి మీరే అన్నీ దగ్గరుండి చెయ్యాలి. మన రుక్మిణికి పెళ్ళైపోయింది, మన రాజు ఇంటల్లుడుగా వచ్చేశారు అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటారు. తమ్ముడు తమ్ముడు, అసలు ఈ పెళ్ళి ఇలా అవడానికి కారణం నీకు చెప్పాలి ఇప్పుడే, వీళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు అని అంటుంది. ఏం మోసం అని అంటారు సూర్యప్రతాప్. అయ్యో విజయాంబిక దీపక్ గారు, ఒక్కసారి మీతో మాట్లాడాలి అని అంటుంది విరూపాక్షి. నేనా? నీతోనా? ఇదంతా చేసింది నువ్వే కదా అని అంటారు. అవును, కానీ మా రూప మాకు దూరం అవడానికి కారణం, అలాగే చిన్నప్పుడు నా కూతుర్ని ఎవరో మాయం చేశారు, రుక్మిణిగా ఇప్పుడు వచ్చింది. ఆ ఆమెని అందర్నీ ఇంటికి పిలవాలనుకుంటున్నాను. సూర్య ముందు అన్ని నిజాలు చెప్పించాలనుకుంటున్నాను. పైగా ఆనంద్ నాకు సహాయం చేశాడు. ఆనంద్కి రాఘవ ఎక్కడ ఉన్నాడో తెలిసిపోయింది. ఇప్పుడు అందరూ కలిసి ఇక్కడికి రాబోతున్నారు విజయాంబిక వదిన గారు. అప్పుడు మీరు ఏ నిజాలు చెప్పాలనుకున్నా చెప్పేయండి అని అంటుంది సైగతో. ఇక విరూపాక్షి ఒక్కసారిగా ఇద్దరూ స్టన్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు అనగానే నిజాలు నిజాలు మాట్లాడుతున్నాను. ఈ ఇంటికి 25 సంవత్సరాల నుండి శనిగ్రహంలా పట్టిన నిన్ను ఈరోజు మెడ పట్టుకొని సూర్యతోనే బయటికి పంపిస్తాను అని అంటుంది. ఏ రూప బ్రతికే ఉందని నా తమ్ముడికి చెప్పేస్తాను అనగానే చెప్పు, చెప్తే సూర్య చాలా సంతోషపడతాడు. అలాగే రాజుకి మరోసారి ఇచ్చి పెళ్లి చేశానని చాలా సంతోషపడతాడు. నీకు అదెందుకు అర్థం కావటం లేదు అని అంటుంది విరూపాక్షి. ఇక మమ్మీ ఏదో చేసేటట్టున్నారు, ఇప్పుడు మనం సైలెంట్గా ఉండాలి. సరే అత్తయ్య, మేమే నిజం చెప్పము, కానీ మామయ్యకి తెలిసే రోజు మీ పరిస్థితి ఏంటి అన్నది అనగానే ఛీ నోర్మయ్, తప్పుడు పనులు చేసుకొని ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలనుకున్న మీ ఇద్దరు నాకు చెప్తారా నీతులు? ఇంకొకసారి రూప బ్రతికే ఉంది, రుక్మిణిగా చేశానని చెప్తే మీరు ఎక్కడుండాలో తెలుసు కదా. గుడిమెట్లు ఎప్పుడూ ఖాళీగానే ఉంటాయి. రెండు చిప్పలు కొత్తవి కొని తీసుకొస్తాను, అక్కడ ముష్టి ఎత్తుకుందరు గాని అని అంటుంది విరూపాక్షి. ఇక ఇద్దరు అలాగే కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి చెప్పు అని అంటారు సూర్యప్రతాప్. ఏం లేదు తమ్ముడు, ఇద్దరూ ఇప్పుడు భార్యాభర్తలు కదా, ఇక ఈరోజు మంచి ముహూర్తం ఉంటే ఇద్దరికి మొదటి రాత్రి ఏర్పాట్లు కూడా చేసేస్తే సరిపోతుంది కదా అనగానే, అక్క అవన్నీ చూసుకోవడానికి వాళ్ళమ్మ వాళ్ళ పిన్ని నువ్వు ఉన్నారు కదా, అలాగే రుక్మిణిని చూస్తూ ఉంటే నా రూప గుర్తుకొస్తుంది. రూపకి నేను చేయలేనివన్నీ రుక్మిణికి చేశాను. నా మనసు ప్రశాంతంగా ఉంది, ఆనందంగా ఉంది. బంటి రా నీకు కథలు చెప్తాను అని అంటూ బంటిని తీసుకుని వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. రాజు, రూప, విరూపాక్షి అలాగే మందారం ఇక విజయాంబిక దీపక్ దగ్గరికి వచ్చి చుట్టూ నిలబడతారు. ఇప్పుడు చూసారా, ఒక కుటుంబం కోసం మేము ఎన్నో ఎన్నో కష్టాలు పడ్డాము. అలాగే బ్రతుకున్న మనిషిని కూడా చనిపోయినట్టు చేశాము. ఇక ఆఖరి ఘట్టం నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్ళడమే అనగానే, నిజాలు చెప్తానన్నావు కదా, ఎందుకు చెప్పలేదు అనగానే, చెప్తాను, ఎందుకంటే ఖచ్చితంగా అన్ని నిజాలు పగడ్బందీగా వచ్చినప్పుడు చెప్తాను. అమ్మ రూపా, నువ్వు రూప ఎప్పుడు ఎలా ఉండేదో అలాగే ఉండాలి. అలాగే రాజు, ఈ ఇంటికి నువ్వు మరోసారి అల్లుడు అయ్యావు. ఈ ఆస్తి పాస్తి అధికారం అలాగే సూర్య దగ్గర నుండి పదవి అన్నీ నీవే అవుతాయి. వీళ్ళు ఎంత గింజుకున్నా ఏమీ చేయలేరు అని అంటుంది విరూపాక్షి. బాగా విరూపాక్షికి పొగరు పట్టింది. ఆ పొగరు అతి త్వరలో దించేస్తాను కదా అని చెప్పి అనుకుంటుంది విరూపాక్షి. ఇక రాజు రూప ఇద్దరు హ్యాపీగా బంటి దగ్గరికి వచ్చి ఇద్దరు పైకి ఎత్తుతారు. ఒక్కసారిగా బంటి నవ్వుతూ అమ్మా నాన్న అని అంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.